Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే నేను ZEBRA మూవీకి సంబంధించిన ట్రైలర్ రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన భయ్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ట్రైలర్ వచ్చేసరికి అయితేనేమో two minute forty two seconds అట్లుంది భయ్. చాలా మంచిగా అనిపించింది. సో చాలా రోజుల తర్వాత సత్యదేవ్ గారిది ఇంకొక మంచి సినిమా వస్తుంది, మంచి కాన్సెప్ట్తో పాటు కూడా వస్తుంది. ఏంటంటే బ్యాంకింగ్ సిస్టమ్ మీద అనమాట భయ్. సో ఇక్కడ బ్యాంకింగ్ సిస్టంలో ఉండే చిన్న లూపు లేకపోతే చిన్న మిస్టేక్ వల్ల వాళ్ళు చాలా పైసలు అయితే సంపాదిస్తారు, అంతా కూడా చేస్తారు. ఇక్కడ అంతా కూడా బాగానే ఉంటుంది భయ్. జెన్యున్గా చెప్పుకోవాలంటే ఆ సీన్ కానీ, ఆ కట్స్ కానీ, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి భయ్. నాకు ఇక్కడ మంచిగా నచ్చింది ఏంటంటే విలన్ చూపించే విధానం కానీ, సత్యదేవ్ యాక్షన్ కానీ, ఆ పోర్ట్ ఏరియా కానీ, అండ్ ఆ బ్యాంకింగ్ కాడ సీన్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా బాగున్నాయి భయ్, జర బాగున్నాయి. అండ్ ఇక్కడ మన సునీల్ గారిది కూడా ఎంట్రీ ఉంది, సత్యదేవ్ గారు ఉన్నారు, మంచి కామెడీ అయ్యే అవకాశం అవుతుంది. నెక్స్ట్ ఇది కొంచెం మనకు మోడర్న్ లుక్ లాంటి ఫీల్ లాగా అయితే వస్తుంది. అది ఎట్లయితే బ్యాంకింగ్లో జరిగే మోసాల నుంచి ఎలా ముందుగా ఏమంటారు అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న దాని మీద తీసినట్టు అయితే కనిపిస్తుంది భయ్. అండ్ ఓవరాల్గా చెప్పుకుంటే మాత్రం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. కానీ ఇక్కడ పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే ఇలాంటి కాన్సెప్ట్స్ మనకు ఆల్రెడీ ఉన్నాయి, అంటే బ్యాంకింగ్ మీద మోసం చేసినట్టు దీని మీద. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే స్టార్టింగ్లో మనకు స్టోరీ అంతా కూడా రివీల్ అయిపోతా కొంచెం డిసప్పాయింట్మెంట్ లాగా అయితే కనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్ అప్రోచ్తో పాటు వస్తున్నట్టు ట్రైలర్నే మెన్షన్ చేస్తారు భయ్. మనోడు ఏదైతే మిస్ మ్యాచ్ చేసిరో మళ్ళీ అదే చేయాలన్నట్టు విలన్ గాడు టార్గెట్ చేస్తాడో, సో అదే మనకి మూవీలో సెకండ్ హాఫ్లో రిపీట్ అవుతుంది. సో కొంచెం ప్రిడిక్టబుల్ అయ్యే అవకాశం అయితే ఉంది భయ్. సో ఒక్కసారి ప్రిడిక్టబుల్ పడ్డదా, ఆ డౌట్ వచ్చిందా అంటే ఇక అంతే సంగతి. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మనకి ఓకే మూవీ లాగానంటే ట్యాగ్ లైన్ పడిపోతుంది. సో చూద్దాం, ఇక్కడ ట్రైలర్ కట్స్ అవన్నీ చూసినాకైతే నాకైతే బాగా అనిపించింది జీబ్రాది మూవీ. అండ్ మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు, లైక్ సత్యదేవ్ ఉన్నాడు, సత్య ఉన్నాడు, అండ్ మన కమెడియన్ సత్య కూడా, సునీల్ గారు ఉన్నారు. మంచి మంచి యాక్టర్స్తో పాటు కూడా వస్తుంది. అండ్ ట్రైలర్లో ఎండింగ్లో కూడా మనకి మెన్షన్ చేసేది ఏంటంటే నవంబర్ ట్వంటీ సెకండ్న మూవీ వస్తుందని. సో సింపుల్ ఒక విషయంలో చెప్పుకోవాలంటే బ్యాంకింగ్ సిస్టంలో జరిగిన ఒక చిన్న మిస్టేక్, చిన్న లూప్ హోల్ వలన వాళ్ళు ఏమంటారు ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఎంజాయ్ చేస్తారు. సెకండ్ హాఫ్లో మన విలన్ వస్తాడు, దాని తర్వాత వీళ్ళు వాడే బాధ తిప్పలు ఏదనేవి సెకండ్ హాఫ్లో మిస్టరీ ఏదైతుందో అది మనకి ఎక్కువ హైలైట్ అయ్యే అవకాశం ఉందంటే అయితే కనిపిస్తుంది నాకైతే ట్రైలర్ చూసినాక. మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ ఏంటంటే కింద కామెంట్ చేయండి భయ్. నాకైతే పర్లేదు, వా వాచబుల్ అన్నట్టయితే కనిపిస్తుంది. అంతే, ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట. మూవీ ఈ వీక్ నవంబర్ ట్వంటీ సెకండ్ కాబట్టి ఈ వీక్ రిలీజ్ అవుతుంది. మూవీకి సంబంధించిన కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్ అండ్ నా ఒపీనియన్ తీసుకొస్తాను. వెయిట్ చేయండి, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.